హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం మరొక లంచ్ బాక్స్ రెసిపీ తీసుకొచ్చా అండి. అదేంటంటే బీట్రూట్ పులావ్ అనమాట. ఇది చాలా టేస్టీగా వచ్చింది. సో మీరు ట్రై చేయండి మీ పిల్లల కోసం లంచ్ బాక్స్కి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం బీట్రూట్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక బీట్రూట్ తీసుకున్నాను అండి. దాన్ని బాగా వాష్ చేసి పైన తొక్కనంతా పీల్ చేసేసి తురుము పెట్టుకున్నాను. ఒకవేళ మీరు పీసెస్ కావాలంటే పీసెస్ అని యాడ్ చేసుకోవచ్చు. బట్ తురిమితే ఏంటంటే రైస్ కలర్ఫుల్గా వస్తుందని తురిమాను. పిల్లలకి అట్రాక్టివ్గా కనపడాలి కదా, అందుకని. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర బాగా చిటపట్లాడిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా తరిగిన వేసి, కరివేపాకు కూడా కొద్దిగా వేసి, కొన్ని పల్లీలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు వేసుకుంటే ఏంటంటే రైస్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఈ ఉడకబెట్టిన పల్లీలు ఆ రైస్ కుక్ అయ్యేలోపు పల్లీలు ఉడికిపోతాయి కదా, సో టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత తురుముకున్న బీట్రూట్ కూడా వేసి ఫ్రై చేయండి. బీట్రూట్ ఫ్రై అయ్యేలోపు మనం రైస్ అనేది నానబెట్టుకుందాము. సో నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. బియ్యం తీసుకొని బాగా 3-4 టైమ్స్ వాష్ చేసి ఇలా వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు బీట్రూట్ మగ్గిపోయిందో లేదో చూద్దాం. సో చూడండి, బీట్రూట్ అంతా బాగా మగ్గిపోయింది కదా. సో ఇప్పుడు దీనికి కావాల్సిన స్పైసెస్ యాడ్ చేసుకుందాం అనమాట. సో నేను ఇక్కడ పిల్లల కోసం కాబట్టి మిర్చి పౌడర్ కొద్దిగా వేస్తున్నాను, కారపొడి. పెద్దవాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా కారపొడి వేసిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేసాను. తర్వాత గరం మసాలా కూడా కొద్దిగా వేసేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా మిక్స్ చేసి స్పైసెస్ అన్నీ బాగా ఆ బీట్రూట్కి అంతా పట్టేటట్టు వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అది వేసుకొని ఒక 2 మినిట్స్ జస్ట్ ఫ్రై చేయండి. ఇలా రైస్ని ఇలా స్పైసెస్తో బీట్రూట్తో బాగా మిక్స్ చేసి ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసి కుక్ చేసుకుంటే పులావ్ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇలా ఒక 2 మినిట్స్, మరి ఎక్కువ కదపకండి, బియ్యం బ్రేక్ అయిపోతాయి, సో తునిగిపోతాయి. సో అలా కాకుండా జస్ట్ లైట్గా ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా కదా, సో 2 గ్లాసెస్ వాటర్ పడతాయి. బట్ 2 గ్లాసెస్ కాకుండా ఒక గ్లాస్ ఫుల్గా వేసుకొని ఇంకొక గ్లాస్కి కొద్దిగా తక్కువ వేసుకున్నాను, ఒక టీ గ్లాస్ అనేది తక్కువ వేసుకున్నా. అప్పుడు బియ్యం పొడి పొడిగా వస్తాయి అన్నమాట పలావ్ అనేది. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేయండి. తర్వాత బాగా వాష్ చేసి సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టుకోండి. మీ రైస్ ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందంటే అన్ని విజిల్స్ పెట్టేసుకుంటే మన బీట్రూట్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. సో చూడండి, మన బీట్రూట్ పులావ్ అనేది బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి లైట్గా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి పులావ్ రెడీ అనమాట. సో వాటర్ అనేది ఒకటికి 2 పోయకుండా ఒకటికి ఒకటి ముక్కాలకి కొన్ని ఎక్కువ పోస్తే ఇలా పొడి పొడిగా అవుతుంది అనమాట. అదే 2 పోసామంటే మెత్తగా అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు పొడి పొడిగా అయిపోయింది బాగా రైస్ అనేది. ఒకసారి బాగా మిక్స్ చేసేసాను కదా. సో చూడండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఇలా ఈ రైస్ తింటూ ఉంటే మధ్య మధ్యలో ఈ పల్లీలు బాగా ఉడికిపోయి ఉంటే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank.